ఓట్ల లెక్కింపు పూర్తయి ప్రభుత్వం మారగానే గ్రామాల్లో పాత కక్షలు చెలరేగాయి. నంద్యాల మండలం రాయమల్పురం గ్రామంలో ఎమ్మెల్యే ఫారూక్ పేరున్న శిలాఫలకాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు ధ్వంసం చేశారు. దీనికి ప్రతీకారంగా టీడీపీ నేతలు కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన రెండు శిలాఫలకాలను ధ్వంసం చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు కేసు నమోదు చేసి గ్రామంలో కౌంటింగ్ ఏర్పాటు చేశారు. రాయలమాల్పురంలో జామియా ఈద్గా ప్రహరీ గోడ నిర్మాణానికి 2019 మార్చిలో అప్పటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హోదాలో ఉన్న ఎన్ఎండి ఫారూక్ శంకుస్థాపన చేశారు. ఈ ప్రహరీ గోడను నిన్న సాయంత్రం గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఈ విషయం తెలియడంతో ఆగ్రహానికి గురైన టీడీపీ వర్గీయులు రూరల్ పీఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఎంపీపీ అధ్యక్షుడు ప్రసాద్ సోదరుడు రమేష్ పై కేసు నమోదు చేశారు. కానీ అర్ధరాత్రి సచివాలయం గ్రామం మధ్యలో ఉన్న శిల్ప పేరుతో ఉన్న రెండు శిలాఫలకాలను ధ్వంసం చేశారు ఆగంతకులు. దీంతో గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇది టీడీపీ నేతల ప్రతి కార్యాచరణని చర్య అని పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్సీపీకి చెందిన మండల అధ్యక్షుడు ప్రసాద్ గ్రామంలో టీడీపీ వైఎస్ఆర్సీపీ నేతలు శిలాఫలకాల ధ్వంసం చేసుకుని కవ్వింపు చర్యలకు పాల్పడడంలో టెన్షన్ నెలకొంది. రూరల్ సీఐ దస్తగిరి గ్రామాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. పార్టీల నేతలు రెచ్చిపోకుండా గ్రామంలో పోలీసు టికెట్ను ఏర్పాటు చేశారు.
మన మాట.
అంటే సార్ అంటే లేదు, నువ్వే కదా ఇప్పుడు నువ్వు అంటున్నాడు. అదే లేట్ 7 అయింది. సార్ మామూలుగా సార్కి అందరు కాల్ చేసినాడు, ఈరోజు రావాలి, ఎట్లయినా ఇప్పుడే రావాలి.
తెల్లారి ఉన్నారు సార్.
రమ్మని వచ్చినాడు మళ్ళా. నాకు చెప్పి పోయినాడు ఆయన. చెప్తేనే మనం వచ్చి.